పద్మారావు నగర్ రోడ్ పొంటి పోతుంటే ఈ ట్రక్ కనబడ్డది. ఎక్దమ్ లైట్లు వేసుకొని చక్కుమని కొడుతున్నాడు రోడ్ మొత్తము. సరే ఏందా అని చెప్పి ఆగి చూసిన, big bowl fast food truck అంట. వాడేమో రప్ప రప్ప చేస్తున్నాడు, ఇటేమో పార్సల్ల మీద పార్సల్ పోతున్నాయి. ఏదో గందరగోళం జరుగుతుంది ఈడ అనిపించింది నాకైతే. సరే అని చెప్పి చికెన్ లాలీపాప్ తీసుకున్నా, కడక్ కడక్ చేసి ఇచ్చిండు, మస్త్ అనిపించింది అసలు. అండ్ వెజ్ మంచూరియా అయితే నా ఫేవరెట్. వెజ్ తినే వాళ్ళకైతే ఇక్కడ కంపల్సరీగా వెజ్ మంచూరియా ట్రై చేయమని చెప్తా నేనైతే. ఇంకా స్పెషల్ చికెన్ noodles అయితే ప్లేట్ noodles మీద మంచిగా ఒక ఆమ్లెట్ వేసిస్తాడు, మస్త్ అనిపిస్తాయి. పొట్లం చికెన్ noodles తిన్నట్టు అనిపించింది నాకైతే, అంత బాగుంది. అండ్ ఇక్కడ ఫేమస్ మాత్రం చికెన్ friedrice అంట. వెళ్ళిన వాళ్ళకి నేను ఒకటే చెప్తా, చికెన్ friedrice పక్కా ట్రై చేయండి, అస్సలు మర్చిపోరు మీరు, ఇదైతే నా గ్యారంటీ. అండ్ కూర్చొని తిన్ని కూడా మంచిగా సిట్టింగ్ అరేంజ్మెంట్ చేసిండు, అదైతే మస్తు అనిపించింది నాకు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది అసలు, క్వాంటిటీ కూడా మంచి ఇస్తున్నాడు. సో ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం పక్కా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. జస్ట్ Gandhi hospital back సైడే ఉంటది. ఇలాంటి ఫుడ్ కంటెంట్ రోజు వస్తూనే ఉంటది.